Hello everyone, this is M. Teja Krishna. I secured All India 37th rank in CMA final in June 2024 attempt, and I need to thank my parents and God and my respected teachers. A special thanks to my final faculty and administration department who helped me a lot in accomplishment my target, and very proud moment for me and all students. I'm wishing all students all the best and make your commitment and do hard work. Definitely you will get success. Thank you very much.
And I have conquered CMA in June 2024 attempt. For achieving my success, Mr. KR sir and Vengal Reddy sir had helped me a lot to achieve this success and also providing me a good environment to study in this college, Genex Vision. Thanking you.
I am Mohsin Ahmed. I have qualified CMA Inter June 2024 term. I am very thankful for my Genex Vision faculty. It is because of KR sir and VR sir's guidance that I am here today. They guided me throughout the period. Each and every time they told me, they motivated me. I am very thankful to the college. Thank
నా పేరు ముని సిద్ధార్థ. నేను జూన్ 2024 సీఎంఏ ఇంటర్ ఫలితాల్లో నేను పాస్ అవ్వడం జరిగింది, బోత్ గ్రూప్స్. నేను జెనెక్స్ విజన్ అకాడమీ గురించి ఒకే ఒక విషయం చెప్పదలుచుకున్నాను. కేవలం ఫీజుల కోసం మాత్రమే పనిచేసే చాలా కళాశాలల్లో కూడా ప్రతి ఒక్క విద్యార్థి పట్ల శ్రద్ధ ఆసక్తులతో పనిచేసేటువంటి ఇక్కడ ఫ్యాకల్టీకి డైరెక్టర్లే మాకు అధ్యాపకులుగా టీచ్ చేస్తున్నందుకు నేను ఈ కాలేజ్ చేరినందుకు చాలా అదృష్టంగా భావిస్తున్నాను. Thank you Genex Vision Degree College.
Myself Puli Praveena. నేను సీఎంఏ క్వాలిఫై అయ్యాను. దీనికి సహకరించిన మన director sir, VR sir, KR sir and teaching స్టాఫ్కి very thankful. నా సక్సెస్కి కారణం మన ఫస్ట్ మన పేరెంట్స్ అని చెప్పొచ్చు. I'm very thankful to my parents.
The Institute of Cost Accountants of India 2024 June attempt result announce చేయడం జరిగింది. ఈ 2024 జూన్ అటెంప్ట్ మన స్టూడెంట్స్ ఆల్ ఇండియా 37th rank సాధించడం జరిగింది. So M Teja Krishna all India 37th rank, Jagadish all India 41 rank, ఇలా 2 ర్యాంక్స్ సాధించడం జరిగింది. ఈ ర్యాంక్స్తో పాటు పాస్ అయిన విద్యార్థులు సీఎంఏ ఇంటర్లో 80% పాస్ అయ్యారు, సీఎంఏ ఫైనల్లో 70% పాస్ అయ్యారు. సో సీఎంఏ కంప్లీట్ చేసి ఇప్పుడు ఎవరైతే జాబ్స్కి వెళ్తూ ఉన్నారో వాళ్ళందరికీ మన కాలేజీ తరపున congratulations and all the best తెలియజేస్తూ ఉన్నాం. ఆల్ ఇండియా లెవెల్లో ఇంటరు 15%, ఫైనల్ 11% పాస్ అవ్వడం జరిగింది ఇండియా వైడ్. కానీ మన కాలేజీలో మాత్రం ఇంటర్లో 80%, ఫైనల్ 70% పాస్ అవ్వడం జరిగింది. సో ఇంత అద్భుతమైన ఫలితాలు రావడానికి గల కారణం ఏంటి అని అంటే మన కాలేజీలో ఉన్నటువంటి డిసిప్లిన్. అంటే స్టూడెంట్ చదవాలనుకున్నా కూడా అలాంటి ఎన్విరాన్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. సో మన కాలేజీలో ఆ డిసిప్లిన్ అనేది ఫస్ట్ నుంచి మనం ఫాలో అవుతున్నాం కాబట్టి ఆ డిసిప్లిన్ ఉండడం వల్ల ఈ స్టూడెంట్స్ అందరూ పాస్ అవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మన యొక్క స్టాఫ్ టీమ్, ఈ CMA teaching non teaching team ఏదైతే ఉందో ఆ టీము నిరంతరం వాళ్ళ యొక్క మా నార్మల్గా ఐసీయూలో ఎలా చూస్తూ ఉంటారో అంత కాన్సన్ట్రేషన్తో ఇక్కడ కేర్ తీసుకోవడం జరుగుతుంది. అలా కేర్ తీసుకోవడం వల్ల ఇంత అద్భుతమైన ఫలితాలు సాధించడం జరిగింది. సో ఇప్పుడు సీఎంఏ క్వాలిఫై అయిన విద్యార్థులందరికీ కూడా క్యాంపస్ ప్లేస్మెంట్స్ అనేటివి చెన్నైలో జరుగుతాయి. వాటన్నిటికి కూడా వీళ్ళు ఐటీటీ ఓరియంటేషన్కి ఇప్పుడు అటెండ్ అవ్వడం జరుగుతూ ఉంది. వాళ్ళందరూ కూడా ఒక 2 మంత్స్లో మంచి జాబ్స్తో మళ్ళీ మన కాలేజీకి అటెండ్ అవుతారు. అప్పుడు మళ్ళీ అందరి ముందు తెలియజేస్తాం ఎవరికి ఎంత శాలరీస్ వచ్చాయి. లాస్ట్ ఇయర్ అంటే మనం చూసాం, మన కాలేజీ నుంచి 1 ఇయర్లో 153 మెంబర్స్కి జాబ్స్ రావడం జరిగింది. అందులో హైయెస్ట్ ప్యాకేజెస్ 18 lakhs 6 మెంబర్స్కి రావడం జరిగింది. సీఎంఏ క్వాలిఫై అయిన వాళ్ళకి least packages 10 lakhs last year. So ఈ ఇయర్ ఎలాంటి శాలరీస్ ఉంటాయి, 18 lakhs కన్నా ఎక్కువ ఉంటాయా తక్కువ ఉంటాయా అనేది ఈ క్యాంపస్ ప్లేస్మెంట్స్లో మనకు తెలుస్తుంది. సో అది నెక్స్ట్ 2 మంత్స్లో మళ్ళీ మేము అనౌన్స్ చేస్తాం. అదేవిధంగా ఎవరైతే విద్యార్థిని విద్యార్థులు ఫెయిల్ అయిన వాళ్ళు ఉంటారో వాళ్ళకి, ప్లస్ సీఎంఏ ఇంటర్ పాస్ అయిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ సీఎంఏ ఫైనల్ బ్యాచ్ ఈ మంత్ కమింగ్ మంత్ September 13th నుంచి స్టార్ట్ అవడం జరుగుతుంది. అదేవిధంగా రివిజన్ ఎగ్జామ్ బ్యాచ్ కూడా September 13th నుంచి స్టార్ట్ అవడం జరుగుతుంది. వీటన్నిటిని కూడా అందరూ యూజ్ చేసుకుంటారని. Thank you.